మన మార్గాలన్నిటినీ ఎరిగిన వాడైన యేసుక్రీస్తు వారి నామంలో ప్రియులైన మీకందరికీ శుభాభివందనాలు తెలియజేస్తూ ప్రేమతో ఆహ్వానిస్తూ ఉన్నాను. అందరు బాగున్నారా? ఈ దినాన ఏ పనైనా చేయడానికి ముందుగా దేవుని వాక్యాన్ని వినండి. దేవుని వాక్యాన్ని బట్టి మీ హృదయాన్ని బలపరుచుకున్న తర్వాత మిగతా పనులకు ఉపక్రమించేవారుగా ఉండండి. సమూయేలు రెండవ గ్రంథాన్ని మనం ధ్యానం చేస్తూ ఉన్నాం. సమూయేలు రెండవ గ్రంథం 15వ అధ్యాయం 20వ వచనం. నిన్ననే వచ్చిన నీకు ఎక్కడికి పోదుమో తెలియకున్న మాతో కూడా ఈ తిరుగులాట ఎందుకు? నీవు తిరిగి నీ సహోదరులను తోడుకొని పొమ్ము, కృపాసత్యములు నీకు తోడుగా ఉండునుగాక అని చెప్పగా. ఈ మాటలు మాట్లాడుతున్నటువంటి వ్యక్తి దావీదు. దావీదు కఠినమైన పరిస్థితుల్లో ప్రస్తుతం ఉన్నాడు. దావీదు దానికి ముందు ఒక ఉత్సాహవంతమైన స్థితిలో ఉన్నాడు. అధికారం చేతిలో ఉంది, ఏమైనా చెయ్యొచ్చు అన్నట్టుగా విర్రవీగి ప్రవర్తిస్తూ ఊరియాను హత్య చేయించడం, బత్షెబను తన భార్యగా చేసుకోవడం, ఇలాంటి కొన్ని అక్రమాలకు పాల్పడ్డాడు. కానీ ఇప్పుడు అలాంటి సంతోషకరమైన స్థితిగతులు లేవు. ప్రాణాన్ని గుప్పిట్లో పెట్టుకొని పరుగులెత్తాల్సిన పరిస్థితి దావీదుకు వచ్చింది. ఖచ్చితంగా ఇది పాప ఫలితమే. దావీదు చేసినటువంటి దోషానికి దేవుడు విధించినటువంటి శిక్ష లేదా ఒక రకమైన క్రమశిక్షణ అని చెప్పొచ్చు. ఇది ఎవరి మూలంగా కలిగిందంటే శత్రువు మూలంగా కలగలేదు, కానీ ఇంట్లో తన సొంత కుమారుడైన అబ్షాలోము దావీదుకు వ్యతిరేకంగా లేవడం, రాజ్యాన్ని ముక్కలు చేస్తున్నట్టుగా రాజ్యంలోని కొంతమంది మనుషులను రాజకీయంగా తన వైపు ఆకర్షించుకోవడం, ఇక వారందరూ అబ్షాలోము వైపు చేరారు అని దావీదుకు తెలియవచ్చినప్పుడు ఇక్కడుంటే ఇంక నేను బ్రతకడం కష్టం అని చెప్పి తన వర్గం ఎవరైతే ఉన్నారో వారితోటి మనం పారిపోదాం పదండి అని దేశాన్ని విడిచిపెట్టి బయలుదేరుతున్నటువంటి సమయంలో ఒక వ్యక్తితో దావీదు మాట్లాడుతూ ఉన్నాడు. ఈ వ్యక్తి పేరు ఇత్తయి. ఇత్తయి అనేటువంటి ఈ వ్యక్తి గిత్తీయుడు అని దేవుని యొక్క వాక్యంలో మనం చూస్తూ ఉన్నాం. వాస్తవానికి గాతు అనే ప్రాంతానికి ఈ వ్యక్తి చెందినవాడు. ఫిలిష్తీయుల దేశంలో గాతు అనే ప్రాంతం ఉంది. దావీదు రాజుగా అభిషేకించబడిన తర్వాత అరణ్యాల వెంబడి తిరుగుతూ ఉన్నప్పుడు అప్పుల బాధల్లో ఉన్న అనేకులు దావీదుతో పాటు చేరిన వారుగా ఉన్నారు. సో వీళ్ళల్లో మొత్తానికి ఈ ప్రాంతానికి చెందినటువంటి 600 మంది దావీదును వెంబడించినట్లుగా కూడా మనము చూడవచ్చు. సో గాతు అనే ప్రాంతానికి చెందినటువంటి వారందరూ కూడా దావీదు రాజు అయిన తర్వాత ఆ దావీదును వెంబడించినటువంటి వారుగా ఉన్నారు. వారి ప్రాంతాన్ని విడిచిపెట్టి దాదాపుగా ఓ 30 సంవత్సరాలుగా ఇక్కడే స్థిరపడిపోయి ఉంటున్నటువంటి పరిస్థితులు. అందుకే అతను ఆ సైన్యానికి అధిపతిగా ఉన్నాడు. సైన్యానికి అధిపతిగా ఉన్నటువంటి ఆ వ్యక్తితోటి దావీదు మాట్లాడుతున్నాడు. ఇంట్రెస్టింగ్ ఏంటంటే ఇక్కడ దావీదు ఇత్తయికున్నటువంటి నమ్మకత్వం ఏంటో పరీక్షించడానికి ఈ ప్రశ్న వేశాడు. ఏమంటున్నాడంటే, అందరూ కూడా తన వర్గంలో ఉన్నటువంటి వారు దావీదుతో పాటు పారిపోవడానికి బయలుదేరుతున్న సమయంలో ఇత్తయి కూడా వారితో పాటు రావడాన్ని చూసి, నువ్వు యొక్క నివాస స్థలాన్ని కోరేటువంటి పరదేశిగా ఉన్నావు, నువ్వు మాతో కూడా ఎందుకు వస్తున్నావు, వెళ్ళు, రాజు దగ్గర ఉండు, రాజసన్నిధిలో ఉండు అని చెప్పడం జరిగింది. ఇంకొక మాట ఏమంటున్నాడంటే, నిన్ననే వచ్చిన నీకు ఎక్కడికి పోదుమో తెలియకున్న మాతో కూడా ఈ తిరుగులాట ఎందుకు అని చెప్పి దావీదు మాట్లాడుతున్నాడు. ఇక్కడ ముఖ్యంగా ఇత్తయికేసిన ప్రశ్న తన యొక్క విశ్వాసము దావీదు పట్ల ఏ విధంగా ఉంది, ఎంతవరకు దావీదుకు నమ్మకంగా ఉన్నాడో తెలుసుకోవడానికి ప్రశ్నిస్తూనే తన స్థితి ఏంటో చెప్పేస్తున్నాడు. తన స్థితి ఏంటంటే, నిన్ననే వచ్చినవాడుగా ఇత్తయి ఉన్నాడంటే అర్థం ఓ 30 సంవత్సరాలుగా నువ్వు ఈ ప్రాంతంలో ఉన్నావు, నీకెందుకు నా కష్టాల్లో భాగం అని మాట్లాడుతూ, ఎక్కడికి పోదునో తెలియని వ్యక్తిగా నేనున్నాను, ఎక్కడికి పోదునో తెలియని వ్యక్తిగా నేనున్నాను. ఎవరు ఈ మాట చెప్తారు? మొదటిగా కన్ఫ్యూషన్లో ఉన్న వాళ్ళు ఈ మాట చెప్తారు. నేను ఎక్కడికి వెళ్తున్నానో నాకే అర్థం కావట్లేదు, నేను ఎక్కడికి వెళ్తున్నానో నాకే తెలియదు. రెండు, కష్టాల్లో ఉన్నటువంటి వ్యక్తి ఆ కష్టాలను అధిగమించడానికి ఎటడుగు వేయాలో అర్థం కాక నేనేం చేస్తున్నానో నాకే అర్థం కావడం లేదు, నేను ఏ మార్గంలో వెళ్తున్నానో నాకే తెలియడం లేదు అని చెప్పేటువంటి వారుగా ఉంటారు. మూడు, గమ్యం లేని వ్యక్తి ఈ మాట చెప్తాడు, నేను ఎక్కడికి వెళ్తున్నానో నాకే తెలియడం లేదని చెప్పేటువంటి అవకాశం ఉంది. ఈ వాక్యాన్ని వింటుండగా ఈ మూడు స్థితిగతుల్లో ఏ ఒక్క స్థితిగతుల్లో నువ్వు ఉన్నా, ఏ ఒక్క అంశానికి నీ యొక్క జీవితాన్ని పోల్చే అవకాశం ఉన్నా జాగ్రత్తగా ఈ మాటలు విను. దేవుడి దినాన్ని నీ హృదయంతో మాట్లాడబోతున్నాడు.
కన్ఫ్యూషన్లో ఉండి భవిష్యత్తు ఏంటో అర్థం కాక అంత గందరగోళమయం అయిపోయి నేను ఎక్కడికి వెళ్తున్నానో నాకు తెలియదు అని నువ్వు అనుకుంటున్నట్లయితే, నిన్ను ఎక్కడికి నడపాలో ఎక్కడికి చేర్చాలో తెలిసిన దేవుడు ఒక ఆయన ఉన్నాడు. రెండు, కష్టాలు నీ జీవితంలో అధికమయ్యాయి కనుక ఈ కష్టాల మధ్య ఏ నిర్ణయం తీసుకోవాలో తెలియక నిర్ణయాలు తీసుకునే క్రమంలో తొందరపాటు నిర్ణయాలు తీసేసుకొని, అంటే ఏ నిర్ణయం తీసుకోకపోతే ఎక్కడ ఆలస్యం అయిపోతే నష్టపోతానేమో అన్న ఉద్దేశంతో తొందరపాటు నిర్ణయాలు తీసేసుకొని ముందడుగులు వేస్తూ మరలా అనేకమైన చిక్కుల్లో చిక్కుకుంటూ బహుశా ఈ మాట చెప్తా ఉన్నామేమో, నేనేం చేస్తున్నానో నాకు తెలియదు, అసలు నేను ఏ దారి ఎంచుకుంటున్నానో నాకు తెలియదు, నేను ఎక్కడికి వెళ్తున్నానో నాకే అర్థం కావడం లేదు, నేను ఎక్కడికి వెళ్తున్నానో నాకే తెలియదు అని నీకున్న కష్టాలను బట్టి ఒకవేళ ఈ మాట చెప్తున్నట్లయితే, దేవుడు నీ కష్టం అంతటిని కూడా ఎరిగినవాడుగా ఉన్నాడు. నువ్వు వెళ్తున్న మార్గం నీకు తెలీదు అనేది వాస్తవమే, కానీ ఈ మార్గము దేవునికి స్పష్టంగా తెలుసు. దైవజనులు యేసన్న గారు రాసినటువంటి అనేకమైన పాటల్లో తాను కష్టాల గుండా వెళ్ళినప్పుడు తాను వెళ్తున్నటువంటి ఆ మార్గాన్ని బట్టి చాలామంది చాలా రకాలుగా ఆయన గురించి మాట్లాడుకున్నా ఆయన చెప్పిన మాట ఒకటే, నేను వెళ్ళే మార్గము నా యేసుకే తెలియను. నిజమే ప్రియ సహోదరి సహోదరుడా, నువ్వు వెళ్తున్న మార్గం నీకు తెలియకపోవచ్చు, నీకు ఎదురవుతున్న సమస్యలు నీకు అర్థం కాకపోవచ్చు, నిన్ను కాచుకొని ఉన్నటువంటి శత్రువులను చూసి ఎందుకు ఇలా జరుగుతుందో అని నువ్వు అనుకుంటూ ఉండొచ్చు. నువ్వు వెళ్తున్న మార్గం నీ యేసయ్యకి స్పష్టంగా తెలుసు. అయితే ఈ కష్టాల వలయంలో నువ్వు చిక్కుకొని ఉండగా బాధతోటి నేనేం చేస్తానో నాకు అర్థం కాలేదు అని నువ్వు అనుకుంటున్నట్లయితే నీకంటూ ఒక నిరీక్షణ ఉన్నది. ఆ నిరీక్షణ యేసుక్రీస్తు వారిలోనే ఉన్నది. మూడవదిగా ప్రత్యేకంగా యవనస్తుల యొక్క మాటలు వినాలి. జీవితం పట్ల ఒక గమ్యం లేని యవనస్తులు చాలామంది ఉన్నారు. ఒక గురి లేని యవనస్తులు చాలామంది ఉన్నారు. నెక్స్ట్ ఏంటి అంటే ఒక క్లియర్ కట్ ఐడియా చాలామందికి లేదు. ఏదో తల్లిదండ్రులు చదివిస్తున్నారని చదువుకోవడం కొంతమంది, వాళ్ళు వీళ్ళు చెప్పారని ఏదో ఒక గ్రూప్ తీసుకొని బ్రాంచ్ ఎంచుకొని సెటిల్ అయిపోవాలి కొంతమంది.
మీకంటూ ఒక ఆలోచన, మీకంటూ ఒక గమ్యం లేకుండా కాలాన్ని గడుపుతున్నటువంటి యవనస్తులారా వినండి. నేను ఎక్కడికి వెళ్తున్నానో నాకు తెలియదు అని చెప్తున్నావేమో. నీకంటూ దేవుడు ఒక డెస్టినీ ఉంచాడు. అవును, నువ్వు చేస్తున్నటువంటి పాపం, నువ్వు చూస్తున్నటువంటి చూపు, చేస్తున్న ప్రతి విధమైన క్రియను బట్టి నువ్వెక్కడికి వెళ్తున్నావో నీకు తెలియదు. ఈ సమయంలో బాధ్యత రహితంగా నువ్వు వ్యవహరిస్తున్నటువంటి విధానాన్ని బట్టి నువ్వెక్కడికి వెళ్తున్నావో నీకు తెలియదు. చాలామంది యవనస్తులు వారి తల్లిదండ్రులకు కన్నీరు తెప్పించేటువంటి యవనస్తులుగా మిగిలిపోతూ వ్యక్తిగతంగా వారి జీవితాల్లో త్రాగుడుకు బానిసలై, ఎన్ని సంవత్సరాలండి, 15 సంవత్సరాలు, 16 సంవత్సరాలు వయసు లేదు, ఈలోగే తాగుడుకు బానిసలై వ్యర్థమైన స్నేహాలు పెంచుకొని ఆడపిల్లలతో మగపిల్లలు, మగపిల్లలతో ఆడపిల్లలు శరీరాలను అపవిత్రపరుచుకుంటూ ఒకసారా రెండుసార్ల ఆ వయసుకే గర్భవతులై అబార్షన్లు చేయించుకునేవారుగా, మగపిల్లలైతే చొక్కాలు మార్చినంత సులభంగా ఆడపిల్లలను మారుస్తూ గర్ల్ ఫ్రెండ్స్ని పెంచుకుంటూ ఒక ఫోన్లో ఎంతోమందితోటి వ్యర్థమైన చాటింగులు చేస్తూ ఎంతగా వారు అక్రమ జీవితాన్ని జీవిస్తూ నేను ఎక్కడికి వెళ్తున్నానో నాకు తెలియదు. నిజమే ప్రియ సహోదరి సహోదరుడా, నువ్వు అలాంటి పరిస్థితుల్లో ఉంటే ఒకసారి ఆలోచించు, నీ డెస్టినీ ఎక్కడ ఉండబోతుంది? నువ్వు వెళ్తుంది ఎక్కడికో తెలుసా? నరకానికే. నువ్వు ఎక్కడికి వెళ్తుందో తెలుసా? నాశనానికే. నీ ప్రాణం, నీ ఆత్మ, నీ మనస్సు ఎంతగా మలినం చేయబడిందో, ఎంతగా నిన్ను నాశనం చేసేదిగా ఉందో నీకు అర్థమే కావట్లేదు. కొంతమంది పరిస్థితి అలాగుంటే మరికొంతమంది జీవితంపై భరోసా లేక, భవిష్యత్తుపై ఆశ లేక, ఒక గురిని కలిగి ఉండలేక, గురి ఉన్న దాన్ని చేరుకునేటువంటి మార్గం తెలియక ఈ మాట చెప్తూ ఉన్నారు. నేను ఎక్కడికి వెళ్తున్నా నాకు తెలియదు. కన్ఫ్యూషన్లో ఉండి నీవు ఈ మాట చెప్తూ ఉన్నా, కష్టాల్లో ఉండి నీవు ఈ మాట చెప్తూ ఉన్నా, బాధ్యతారహితమైన స్థితిలో ఉండి వ్యసనములకు బానిసవై ఈ మాట చెప్తూ ఉన్నా, భవిష్యత్తుపై భరోసా లేక నువ్వు ఈ మాట చెప్తున్నా, మీ నలుగురికి సమాధానం ఇదే. నీ మార్గము దేవుడే, తానే మార్గము అని యేసుక్రీస్తు ప్రభువారు చెప్పారు. నీ జీవితాన్ని దేవుని చేతిలోనికి ఈ దినాన్న సంపూర్ణంగా నువ్వు అప్పచెప్తే, దేవా, నా జీవితంలో నేను ఎదుర్కొంటున్నటువంటి పరిస్థితులు ఇవి. ఈ పరిస్థితుల మధ్య నీ సహాయం అవసరమైంది, నీ కృప అవసరమైంది, నాకు సహాయం చేయి, నా మనసులో ఉన్నటువంటి ఆందోళన అంతా తొలగించు, నా మార్గమును సరాలము చేయి అని నువ్వు ప్రార్థించగలిగితే నువ్వెక్కడికి వెళ్తున్నావో దేవుడు నీకు కనబరుస్తాడు. కష్టాల సమయాన్ని నువ్వు అనుభవిస్తూ ఉన్నప్పుడు, దేవా, ఈ మార్గము ముళ్ళ తుప్పులు గచ్చపొదలన్నట్టుగా ఉన్నది, నాకేం అర్థం కావడం లేదు అని దేవుని సన్నిధిలో ప్రార్థిస్తూనే సంపూర్ణంగా దేవుణ్ణి విశ్వసించే వ్యక్తిగా ఉండు. సంపూర్ణంగా కంప్లీట్గా దేవునిపై ఆనుకునే వ్యక్తిగా ఉండు. నువ్వు వెళ్తున్న మార్గం నీకు తెలియకపోవచ్చు, దేవునికి స్పష్టంగా తెలుసు. ఆయనే నన్ను నడిపిస్తున్నాడు, ఆయనే నన్ను నడిపిస్తాడు అనే ఆలోచన కలిగి ఉండు. నిశ్చయముగా నీ దేవుడు నిన్ను మధ్యలో విడిచిపెట్టక గమ్యానికి చేరుస్తాడు. ప్రియ యవనస్తుడా, నీ బానిసలు నిన్ను నాశనానికే నీ యొక్క వ్యసనములు నిన్ను నాశనానికే తీసుకెళ్తాయి. దాని నుండి విడిపించడానికే ప్రభువైన యేసుక్రీస్తు వారి లోకానికి వచ్చాడు. ఆయనే మార్గమై, సత్యమై, జీవమై మన జీవితాల్లో మనలను నిత్యము తనతో ఉంచుకొనగలుగులాగున సిలువ మరణము పొందినవాడుగా, రక్తాన్ని కార్చినటువంటి వాడుగా ఉన్నాడు, ప్రాణాన్ని పెట్టినవాడుగా ఉన్నాడు. ఎందుకు యేసుక్రీస్తు వారు సిలువ మరణం పొందాల్సి వచ్చింది? ఎందుకో తెలుసా? నీ గమ్యమేంటో నిర్దేశించడానికి. ఎస్, నీకంటూ ఒక గమ్యాన్ని ఆయన ఏర్పరచడానికి. 5480 గాయాలు ఆయన ఒంటి మీద అయ్యాయి. 17 ముళ్ళు తలలో గుచ్చబడ్డాయి. 6.5 లీటర్ల రక్తం ఆయన శరీరం నుండి కారింది. ఎందుకు? నీకోసమే. నీకంటూ ఒక గమ్యాన్ని ఏర్పరచడానికి. నీ గమ్యం పరలోకం కావాలని, నీ గమ్యం దేవునితో నిత్యము జీవించే జీవితం కావాలని, దేవునికి నీకు లేకుండా ఉన్న ఈ సంబంధం, దేవునికి నీకు మధ్య చెడగొట్టబడ్డ ఈ సంబంధం సరిచేయబడాలని తన ప్రాణాన్ని అర్పించాడు. ఈరోజుకైనా గ్రహించి సత్యాన్ని క్రీస్తు నీ హృదయంలో చేర్చుకో. నువ్వు ఎంత ఎంగేజ్లో ఉండి మాటలు వింటున్నావో నాకు తెలియదు, కానీ నీ ఉన్నటువంటి వయసు ఏదైనా యేసుక్రీస్తు వారిని నీ హృదయంలో చేర్చుకోవడానికి నువ్వు ఇంకా చిన్నపిల్లవాడు కాదనేది స్పష్టం. ఎందుకో తెలుసా? నీ వయసు 10, 12 కాకముందే మనసు మలినమవుతూ ఉన్నది.
నీ బాల్యదినములు యందే సృష్టికర్తను స్మరణకు తెచ్చుకో అన్నట్టుగా యేసుక్రీస్తు వారిని హృదయంలో చేర్చుకో. నీ హృదయాన్ని ఆయనకి ఇచ్చేసే. ఆయన నీ మొదటి ప్రేమికుడు కావాలి. నీవు ఆయనను ప్రేమించే వ్యక్తివిగా ఉండాలి. ఈ లోకంలో ఆయన కంటే ఎక్కువగా ఇంకా దేన్ని ప్రేమించక నువ్వు ముందు కొనసాగినట్లయితే భవిష్యత్తుపై భరోసా లేని నీకు కూడా దేవుడే భరోసాగా నిలబడతాడు. దేవుడే నిన్ను నడిపిస్తాడు. దేవుడే నీకు మార్గనిర్దేశం చేస్తాడు. ఖచ్చితంగా నీ చెయ్యి పట్టి చేరాల్సిన గమ్యానికి చేరుస్తాడు. ఇంకెందుకు ఆలస్యం? ఈ మాటలు నీ హృదయాన్ని తాకుతూ ఉన్నట్లయితే, ఈ మాటలు నీ యొక్క హృదయంలో క్రియ జరిగిస్తున్నట్లయితే, ఒక ప్రేరేపణిస్తున్నట్లయితే, ఎక్కడున్నావో అక్కడే కళ్ళు మూసుకో. ఈ మాటల ప్రకారంగా ప్రభు సన్నిధిలో ప్రార్థన చేయి. నేను నీ కొరకు ప్రత్యేకంగా ప్రార్థన చేయబోతున్నాను. నీ జీవితము ఈనాటి వలె ఇంకేం ఈనాడు ఉన్నట్టుగా మరొక దినం ఉండకుండా సంపూర్ణంగా దేవుడు దాన్ని మార్చివేయగలడు. సత్యం ఇది నువ్వు నమ్మగలిగినట్లయితే ప్రార్థన చేసుకుందాం. పరిశుద్ధుడైన తండ్రి, జీవితాలను మార్చివేయగల నీ మాటల కొరకు వందనాలు. సమస్యలు మా జీవితంలో తలెత్తినప్పుడు, ఆందోళనతో మా హృదయాలు నిండినప్పుడు, వ్యసనాలకు బానిసలమై మేము తిరుగుతున్నప్పుడు, భవిష్యత్తు ఏంటో అర్థం కాని పరిస్థితుల్లో నేను ఎక్కడికి వెళ్తున్నానో నాకే తెలియదు అని దిగులుతో పలికేటువంటి వారంగా ఉంటాం. అయినప్పటికీ ఇలాంటి స్థితిగతుల మధ్య ఉన్న ప్రతి వ్యక్తికి భరోసా నువ్వే. దేవా, నీ వైపు ఆ బిడ్డలు చూస్తూ ఉన్నారు, నాకు సహాయం చేయమని అడుగుతూ ఉన్నారు. ఎందరో వ్యక్తులకు సహాయం చేసినవాడా, ఎంతోమంది జీవితాలు కట్టినవాడా, అలా కట్టుటకు సమర్థుడా నిన్ను వేడుకుంటున్నాను. ప్రతి వ్యక్తి జీవితంలో నీ గొప్ప కార్యాలు జరిగించండి. ప్రతి విధమైన కన్ఫ్యూషన్ నీ నామంలో తొలగిపోనట్టుగా చేయండి. కష్టాల్లో ఉన్న ప్రతి వ్యక్తి నీకు అప్పగించుకోవడం మూలంగా తన మార్గము సరళం చేయబడినట్టుగా చేయండి. వ్యసనాలకు బానిసయ్యన యవనస్తుడు, భవిష్యత్తుపై నమ్మకం లేక దిగులు చెందుతున్నటువంటి యవనస్తునికి విడుదల అనుగ్రహించి వారి జీవితంలో నీవే తగినటువంటి రీతిలో మార్గనిర్దేశం చేసి నిత్య జీవానికి చేర్చగలిగే రీతిలో వారిని నడిపించమని ప్రార్థన చేస్తున్నాం. గురి కలిగి గమ్యం చేరే వరకు పోరాడేవారుగా బిడ్డలుంటకు సహాయం చేయమని, ఈ దిన దీవెనలు మీరు మాకు దయచేయమని ప్రభువును రక్షకుడైన యేసుక్రీస్తు వారి నామములో ప్రార్థిస్తున్నాం తండ్రి, ఆమేన్. దేవుడు మీకు తోడయుండి తన కృపలో మిమ్మల్ని వర్ధిల్ల చేయనుగాక. ఆమేన్.